గవర్నమెంట్ హైడ్రా కమిషన్ అని ఆ బాడీని డిక్లేర్ చేయడం జరిగింది.
హైడ్రా కమిషన్ అనేది గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ట్రిపుల్ వన్ జీవో ట్రై ఎత్తేస్తున్నామని చెప్పారు, కానీ ఎత్తలేకపోయారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఫుల్ పవర్ ఇచ్చారు. నువ్వు నిజంగా ప్రూవ్ చేయగలిగితే that it's an illegal demolish, M L A వచ్చినా ఎంపీ వచ్చినా ఆగొద్దన్నారు.
హలో అండి, అందరికీ నమస్కారం. సో రియల్ ఎస్టేట్ రంగంలో దాదాపు థర్టీ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉండి realtor oxygen సంస్థ ఫౌండర్ అండ్ సీఈఓగా ఉంటూ ఎంతో మందికి ప్రాపర్టీస్ కొనుక్కోవడంలో the best advice ఇస్తూ ఎంతో మందిని ప్రాపర్టీస్ the best ప్రాపర్టీస్కి ఓనర్ చేసినటువంటి డాక్టర్ Nandi Rameswara Rao గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో సార్, రీసెంట్గా గవర్నమెంట్ హైడ్రా కమిషన్ అని ఆ బాడీని డిక్లేర్ చేయడం జరిగింది. సో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని డిమాలిష్ చేస్తూ కూల్చివేయటం ప్రాసెస్ అన్నది జరుగుతుంది దాని ద్వారా. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
అది చాలా పెద్ద సబ్జెక్ట్ అనుష, నువ్వు రెండు నిమిషాలు ఇచ్చి చెప్పండి ఎట్లా? అది కదా, గవర్నమెంట్తో ఎక్కువ మాట్లాడితే చికాకు, ముందుకెళ్తే పోయి వెనక్కి వస్తుంది. అయ్యా, గవర్నమెంట్ డెసిషన్ ఫైనల్ కదా, మీరు నేను ఓన్లీ యాక్టర్సే.
ఓకే.
హైడ్రా కమిషన్ అనేది చాలా very good initiative by the state government. ఇది చూసి మిగతా స్టేట్లు కూడా మనం ఫాలో అయ్యే కండిషన్ వచ్చాయి. ఏంటి హైడ్రా అంటే ఏంటంటే Hyderabad disaster response and asset protection. అంటే మన తాలూకా పబ్లిక్ ప్రాపర్టీస్ని ఎవరైతే కబ్జా చేశారో, ఆక్యుపై చేశారో, అక్రమ కన్స్ట్రక్షన్ చేశారో దాన్ని స్టాప్ చేయడానికి ఈ బాడీని ఎస్టాబ్లిష్ చేశారు. సో ఈ body Mister A V Ranganath I P S I G లెవెల్లో ఆఫీసర్ని కమిషనర్గా నియమించారు. దీని కింద దాదాపు మూడు వేల ఐదు వందల మంది ఎంప్లాయీస్ని ఇస్తారంట. సో మూడు వేల ఐదు వందల ఎంప్లాయీలు ఆల్రెడీ రెండు వందల యాభై తొమ్మిది మంది డిఫరెంట్ గ్రూప్ వన్ ఆఫీసర్స్ ముగ్గురు, తర్వాత circle inspectors, sub inspectors, head constable, constables, home guards అందరూ జాయిన్ అయ్యారు. ఈ మిగతా మూడు వేల ఐదు వందల గ్యాప్ ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్ ఉంటారు, డిటీసీపీ, హెచ్ఎండిఏ, రేరా అంటే గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇవన్నీ కూడా పాల్గొంటాయి. ఎందుకంటే ఏదైనా ఒక బిల్డింగ్ కూల్చాలంటే ఒకటిగా మూడు నాలుగు అప్రూవల్స్ ఉంటాయి. సో సడన్గా మీరు కట్టుకుని పది కోట్లు పెట్టుకుని ఒక కూల్చేస్తుంటే చాలా బాధాకరమైన విషయం. బట్ వీళ్ళు ఏం చేస్తారంటే రాత్రికి రాత్రి ఓవర్ నైట్ చెరువులు ఉంటాయి కదా, అవి నింపేసి దాని మీద కట్టేస్తారు. సో జనరల్గా ఎన్జీటీ అనే ఒక బాడీ ఉంది మనకు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ట్రిపుల్ వన్ జీవో ట్రై ఎత్తేస్తున్నామని చెప్పారు, కానీ ఎత్తలేకపోయారు. ఎందుకంటే అది వాళ్ళ చేతుల్లో లేదు.
ఎన్జిటి అనేది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనేది సెంట్రల్ బాడీ, అదొక సపరేట్. రేరా ఎలాగైతే వచ్చిందో అప్పిలేట్ అథారిటీ, ఇది సపరేట్ బాడీ. అది కూల్చి తీసేయాలంటే వాళ్ళందరూ అంగీకరించాలి, వాళ్ళ దగ్గర అప్రూవల్ కావాలి, ఎన్ఓసి కావాలి. సో అప్పటికే ఆల్రెడీ వేల వేల కేసులు పెండింగ్ ఉన్నాయి. Triple G O, triple one G O కానీ. ట్రిపుల్ వన్ జీవో అంటే ఏంటంటే అక్కడ కన్స్ట్రక్షన్ కట్టడానికి రాదు, only it's like farm house. ఒక టెన్ పర్సెంట్ వరకు వెయ్యి గజాలు ఉందనుకోండి, టెన్ పర్సెంట్ కట్టుకోవచ్చు. అంటే వెళ్ళినప్పుడు ఉండడానికి ఓ వీకెండ్ హోమ్, ఓ వన్ సింగిల్ బెడ్రూమ్ ఏదైనా వేసుకొని మిగతాంతా మొక్కలు అన్నీ చేసుకోవచ్చు. ఎందుకంటే చెరువులు బఫర్ జోన్ అంటారు, లేక్స్ అంటారు, చెరువులు అంటారు, పార్క్ మున్సిపల్ పార్క్స్ అంటారు, రోడ్స్ అంటారు, ఇవన్నీ కూడా public property. This is not any individual property. So ఈ ఎక్కడైతే నీళ్ళు అన్నాయో, సపోజ్ హుస్సేన్ సాగర్ ఉంది, హయత్ సాగర్ ఉంది, ఉస్మాన్ సాగర్ ఉంది, ఇవన్నీ ఏంటంటే వాటర్ ప్రూన్డ్ ఏరియాస్. అంటే ఇక్కడ మధ్యలో ఇక్కడ రివర్ ఉంటే, ఆ చెరువు ఉంటే దానికి పది కిలోమీటర్ చుట్టూ ఏం కట్టకూడదు.
ఓకే.
ఎందుకు కట్టకూడదు? పొల్యూషన్ అయిపోతుంది. ఇప్పుడు బిల్డింగ్లు కట్టామనుకో, ఇలాంటి బిల్డింగ్లు డ్రైనేజ్ ఎక్కడికి వెళ్ళాలి, వేస్టేజ్ ఎక్కడికి వెళ్ళాలి, గార్బేజ్ ఎక్కడికి వెళ్ళాలి అంటే ఆ నీళ్ళు మనం తాగుతున్నాం, అర్థమవుతుందా?
బ్లాక్ అవుతుంది అంతా.
సో ఆ నీళ్ళు తాగుతున్నట్టు కాలుష్యం అవుతాయి. అందుకని గవర్నమెంట్ ఏం పెట్టిందంటే ఎక్కడైతే చెరువులు ఉన్నాయో ఆ చెరువులు చుట్టూ పది కిలోమీటర్ విస్తీర్ణం వరకు ఏమీ కట్టడాలు ఉండకూడదు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఉందనుకోండి, ఎయిర్పోర్ట్ చుట్టూ కూడా ఏం కట్టనియరు హై రైజ్, ఎందుకు? దిగినప్పుడు ఇబ్బంది అవుతుంది.
అవును.
ఇక్కడ చూస్తే బంజారాహిల్స్ బయలుదేరుస్తారు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఒక ఐదు పది కిలోమీటర్ ఏమి ఉండవు, ఎందుకంటే ప్లేన్ ల్యాండ్ అయినప్పుడు కష్టం అవుతుంది, టేక్ ఆఫ్ చేసినా ల్యాండ్ చేసినా అడ్డులు ఉండకూడదు. యాక్చువల్గా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీస్లో మన దగ్గర పదిహేడు వందల ప్లస్ చెరువులు ఉండేవి. ఈరోజు ఏడు వందల ఇరవై చెరువులు వెళ్ళిపోయాయి. అంటే వెయ్యి చెరువులు ఏమైనట్టు గాయబైపోయాయి. అంటే గాయబంటే అక అక్రమ కట్టడాలు కట్టేస్తున్నారు.
కబ్జా చే
కట్టేసిన తర్వాత ఏమవుతుంది, బిల్డింగ్ కూలిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే వాటర్లో ఉంటే ఏమవుతుంది, కన్స్ట్రక్షన్ ఆగదు కదా, ఎంత డెప్త్ కొట్టినా ఎవ్రీ టైం డేంజర్.
అవును.
సో అదొక ప్రాబ్లం ఉంది. సో దీన్ని ఏంటంటే రాజేంద్ర నగర్, మియాపూర్ చాలా చెరువులు ఆల్రెడీ బిల్డింగ్స్ కూలగొట్టేశారు. ఎవరైతే ఓనర్స్ ఉన్నారో లబోదిబో అంటారు. ఎందుకంటే వీళ్ళు ఏమంటారు, నా దగ్గర once it is proved that it's అక్రమ కన్స్ట్రక్షన్ అంటే దే రేవంత్ రెడ్డి గారు ఫుల్ పవర్ ఇచ్చారు. నువ్వెవరి మాట వినక్కర్లేదు, నువ్వు నిజంగా ప్రూవ్ చేయగలిగితే that it's an illegal demolish. M L A వచ్చినా ఎంపీ వచ్చినా ఆగొద్దన్నారు. సో అది చాలా పవర్ఫుల్ డిపార్ట్మెంట్ అయిపోయింది.
కానీ అంటే చాలామంది ఇప్పుడు బయ్యర్స్ అక్కడ ఆ చెరువు ఉందో అది వాళ్ళకి తెలియదు కాబట్టి బట్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు కదా.
వాళ్ళు కొనేసారు ఇప్పుడు. అందుకే కదా మనం కొనేటప్పుడు మనం ప్రతి వీడియోలో ఏం చేస్తున్నాం, go through a professional agent, legal opinion తీసుకోండి, ఈసీ తీసుకోండి, లింక్ డాక్ అని చెప్తున్నాం కదా. అది చెప్పినట్టు వినకుండా చేస్తే మనం చేసిన తప్పు మనం అనుభవించాలి కదా, మనకు తెలుసు.
అంటే సార్ ఇప్పుడు వాళ్ళకి ఆ బిల్డర్ దగ్గర నుంచి అమౌంట్ రిటర్న్ రావడం అలాంటివి ఏమీ ఉండవు?
ఏమో బిల్డర్ గాయబ్ అయిపోయి ఉంటాడు బిల్డర్ పాటికి.
ఓకే.
నేను బిల్డర్ కట్టేసాడు, అమ్మేసాడు, డబ్బులు ఇంకేమిస్తాడు బిల్డరు? నేనేం చేయాలి, నేను కట్టించా కదా, గవర్నమెంట్ కూలగొట్టింది అంటాడు. కానీ తప్పేంటే బిల్డర్దే.
లీగల్గా మాట్లాడితే, ఎందుకంటే అసలు మేనేజ్ చేసి పర్మిషన్ తెచ్చుకున్నారు, అర్థమవుతుందా? మేనేజ్ చేసి పర్మిషన్ తెచ్చుకుంటే మన తప్పే కదా. You are playing public park ఉంది, నేను అక్కడ గోడ కట్టేస్తానంటే కొందరు బడాబాబులు బిజినెస్ నాయకులు, బిజినెస్ మెన్, పొలిటికల్, తర్వాత సెలబ్రిటీస్ అడ్వాంటేజ్ తీసుకుంటారు, అర్థమవుతుందా? ఇప్పుడు సెలబ్రిటీ జూబ్లీహిల్స్ ఉంది, లేదా బంజారా హిల్స్ ఉంది. జనరల్గా మీరు చూసుకుంటే జీ ప్లస్ టూ ఉండాలి ఈ ఏరియాలో, ఎక్కువ ఉండకూడదు. ఎక్సెప్ట్ కమర్షియల్ అయితే జీ ప్లస్ ఫోర్. కానీ కొంతమంది సెలబ్రిటీస్ పేర్లు మనం చెప్పలేం, కానీ జీ ప్లస్ టూ ఉన్న దగ్గర జీ ప్లస్ ఫోర్ కట్టేశారు. ఇక they have influence with the government or the concerned officer. Last time మనం గుర్తుంటే మనం మాట్లాడడం, హెచ్ఎండిఏ బాలకృష్ణ, శివ బాలకృష్ణ గారు ఆయన అరెస్ట్ చేశారు, అరవింద్ కుమార్, సోమేష్ కుమార్ వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు. వాటర్ మాల్ ఫంక్షనింగ్ అవి చేయడం కరెక్ట్ కాదు. సో ఇదేంటంటే మీకు నేను ఎక్కడో చూసిన వెస్ట్రన్ కంట్రీస్లో మన ట్రైన్స్ ఉన్నాయి కదా, రెగ్యులర్గా లేట్ వెళ్తున్నాయండి trains, two hours, three hours, four hours. ఇప్పుడు మనం మన ఏదో నేను చూసాను ఏంటేనో శతాబ్దినో లేకపోతే వందే భారత్ శతాబ్ది అనుకుంటా, రాజధాని ట్వంటీ ఫోర్ అవర్స్ లేటు. ఎవడైనా ఇంటర్వ్యూ బుక్ చేసుకుంటే జాబ్ బుక్ చేయడం పరిస్థితి ఏంటి? సో వెస్ట్రన్ గవర్నమెంట్లో ఏం చేశారంటే ఆ ట్రైన్ సంబంధించిన సిబ్బంది ఉంటారు కదా, డ్రైవరు, గార్డు, ఎక్సెట్రా, వాళ్ళందరినీ లైన్లో నిల్చోబెట్టారంట. షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ ఇచ్చేసారు. ఆ రోజు నుండి ఈ రోజు ట్రైన్ లేట్ అవ్వంట, వెళ్తే రెండు నిమిషాలు ముందు వెళ్తే కానీ లేట్ అవ్వదు.
ఓకే.
అంటే పనిష్మెంట్ అంటే అట్లా ఉండాలి. మనకి ఇప్పుడు సిఐఎస్ఎఫ్ అని ఉంటుంది ఎయిర్పోర్ట్, నువ్వు ఎప్పుడైనా వెళ్తే ఎయిర్పోర్ట్లో సిఐఎస్ఎఫ్ పోలీసు వాళ్ళు ఉంటారు. వాళ్ళు పోలీసు వాళ్ళు కాదు, సిఐఎస్ఎఫ్ అంటే central industrial security force.
అవును అవును fifty four yeah
వాళ్ళు ఎవడి మాట వినరు. నువ్వు నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, ఆయన తెలుసు, ఐఏఎస్ తెలుసు అంటే ఫస్ట్ లోన్ వేసేస్తా తర్వాత చూద్దాం అంటాడు. లోన్ వేసి తోముతాడు. కానీ అది ఇక్కడ లోకల్ అయితే లోకల్ పోలీస్ నాకు ఎంపీ ఎంపీ తెలుసు, ఓకే సార్ ప్లీజ్ వెళ్ళండి సార్, మిస్టేక్ అయిపోయినా. సో ఆ వాతావరణాన్ని బయటికి రావాలంటే బిల్డర్స్కి ఒక భయాన్ని క్రియేట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. దానివల్ల కొన్ని చాలా ఇబ్బందులు అడుగు అంటే ప్లేస్ చేయవలసి ఫేస్ చేస్తాడు. దాన్ని ఎలాగ అధిగమిస్తారు అనేది వాళ్ళు లుక్అవుట్. ఈ ఏవి రంగనాథ్ గారు ఎవరైతే ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారో ఆయన చాలా రిజిడ్గా ఉన్నాడు, బోల్డ్గా ఉన్నాడు. I don't have any objection, మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, కానీ నేను చేసే పని నేను చేస్తాను, చట్టం నాకు అధికారం ఇచ్చింది.
ఓకే.
అది వెళ్తే ఒక విధంగా వన్ వే గుడ్, మంచి పరిణామం. ఎందుకంటే అట్లీస్ట్ ఫ్యూచర్లో ఈ ఏడు వందల చెరువులు మళ్ళీ డెబ్బై చెరువులు కాకుండా కాపాడే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే అది కానీ అయిపోయాను డెబ్బై, మన వాటర్ రిసోర్సెస్ ఎక్కడ ఉంటాయి? ఆల్రెడీ వాటర్ కొనుక్కుంటాం మేము మా ఏరియాలో ఎవ్రీ సంవత్సరం మూడు నెలలు వాటర్ కొనుక్కుంటాం.
అవును.
ఒక ట్యాంకర్ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఏదో ఉంటుంది. It's very cost. ఒక ట్యాంకర్ కొనుక్కుంటే రెండు రోజులు వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు. ఆ విధంగా మనం డబ్బులు ఎంత ఖర్చు పెడతాము? సో ఇది ఓవరాల్గా the హైడ్రా కమిషన్ ఏదైతే మన Hyderabad disaster response and అసెట్ ప్రొటెక్షన్ ఉందో, అంటే మన గవర్నమెంట్ తాలూకా ప్రాపర్టీస్ని, పబ్లిక్ తాలూకా ప్రాపర్టీస్ని కాపాడడానికి వచ్చిన బాడీ ఇది. కొంతమంది బిజినెస్ మ్యాన్ అయితే అడ్- అడ్డంగా గోడలు కట్టేస్తారు వాటర్ రాకుండా. అప్పుడు ఏమవుతుంది? వాటర్ మళ్ళీ బ్యాక్ రివర్స్ పొంగిపోతుంది.
ఉమ్.
ఒకవేళ వాటర్ వెళ్ళడానికి అక్కడ ప్లేస్ రాకపోతే ఏముంది? It come back. గోడకు బాల్ బంతి వేసి కొట్టాం అనుకోండి, బాల్ బ్యాక్ వస్తుంది, అటు వెళ్ళదు.
అవును. ఆ.
ఇవన్నీ కూడా చూసుకుంటే it's a good initiative. But ఎంతకాలం కొనసాగిస్తారు, ఎంతకాలం బేర్ చేస్తారు? ఇప్పుడు ఆల్రెడీ ఆయనకి అపోజిషన్స్ వస్తున్నాయన్న సేమ్ రూలింగ్ పార్టీలు అపోజిషన్.
ఉమ్, ఉమ్. ఆయనకు కూడా ప్రెషర్స్ వస్తాయి ఇంకా.
సో ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ నుండే ఆయనకి ప్రెజర్స్ వెళ్తున్నాయి. బట్ ఒకసారి రూల్ పెట్టినాడు, అటు రూలింగ్గా అపోజిషన్ అని చూడరు. తప్పు చేశాడా లేదా, తప్పు చేసి ఉంటే పనిష్మెంట్ చేయాలి అది. సో దీని మీద మరిన్ని డీటెయిల్ కావాలంటే they can call us.
ఓకే Okay sir.